Hi viewers, welcome to Mega9TV Boxoffice. నేను మీ జనని. అక్కినేని అఖిల్ ఫస్ట్ సక్సెస్ సాధించడం కోసం నాలుగవ సినిమా వరకు వెయిట్ చేయాల్సి వచ్చింది. అదే మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్. ఆ తర్వాత నుంచి సక్సెస్ కంటిన్యూ చేస్తాడనుకుంటే ఏజెంట్ అంటూ మరో డిజాస్టర్ ఇచ్చాడు. ఈ మూవీ వచ్చి 2 ఏళ్ళు అవుతున్నా ఇంతవరకు కొత్త సినిమా అప్డేటే ఇవ్వలేదు, ఏ సినిమా రిలీజ్ చేయలేదు. అయితే ఏప్రిల్ 8న అఖిల్ పుట్టినరోజు. ఈ సందర్భంగా కొత్త సినిమాల గురించి అనౌన్స్ చేయడానికి భారీగానే ప్లాన్ చేశాడని టాక్ వినిపిస్తోంది. ఇంతకీ అఖిల్ బర్త్డే ప్లాన్స్ ఏంటి? Let's watch. Akhil ప్రస్తుతం వినరో భాగ్యము విష్ణు కథ దర్శకుడు మురళీకృష్ణ అబ్బురుతో ఓ భారీ చిత్రం చేస్తున్నాడు. ఆ సినిమా టైటిల్ లెనిన్ అని టాక్ వినిపిస్తోంది. చిత్తూరు బ్యాక్ డ్రాప్ లో జరిగే విభిన్న ప్రేమ కథ చిత్రం అని, ఇందులో లవ్ తో పాటు యాక్షన్ కూడా ఉంటుందని తెలిసింది. ఈ మూవీని ఏ మాత్రం హడావిడి లేకుండా షూటింగ్ కానిచ్చేస్తున్నారు. ఇందులో అఖిల్ క్యారెక్టర్ చాలా డిఫరెంట్ గా ఉంటుందట. ఏజెంట్ రిలీజ్ అయి 2 ఏళ్ళు అయిపోతుండడంతో ఇక నుంచి గ్యాప్ లేకుండా సినిమాలు చేయాలని డిసైడ్ అయ్యాడట. అందుకనే ఈ సినిమాను ఈ ఇయర్ లోనే రిలీజ్ చేయాలని ఫిక్స్ అయ్యారట. అఖిల్ పుట్టినరోజున ఈ సినిమా నుంచి పోస్టర్ రిలీజ్ చేస్తున్నారని, కుదిరితే రిలీజ్ డేట్ కూడా ప్రకటించే ఛాన్స్ ఉందని సమాచారం. ఈ సినిమాతో పాటు మరో 2 సినిమాలను కూడా అఖిల్ ఫైనల్ చేశాడని టాక్. అందులో ఒకటి కొత్త దర్శకుడు అనిల్ తో భారీ చిత్రం కాగా, రెండోది రైటర్ నందుతో సినిమా. అనిల్ డైరెక్షన్ లో యువి క్రియేషన్స్ బ్యానర్ పై అఖిల్ సినిమా అంటూ గత కొన్ని సంవత్సరాలుగా ప్రచారం అయితే జరుగుతోంది. కానీ ఇంతవరకు అఫీషియల్ గా అనౌన్స్ చేయలేదు. అలాగే రైటర్ నందు చెప్పిన కథకు అఖిల్ ఓకే చెప్పాడట. ఈ కథపై ప్రస్తుతం వర్క్ చేస్తున్నారు. ఈ 2 సినిమాలను కూడా అఖిల్ పుట్టినరోజున అనౌన్స్ చేయనున్నారని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ అనౌన్స్మెంట్ తో ఇక నుంచి గ్యాప్ లేకుండా సినిమాలు చేస్తానని అక్కినేని ఫ్యాన్స్ కు చెప్పాలనుకుంటున్నాడట అఖిల్. మరి ఇక నుంచి స్పీడ్ పెంచి వరుసగా బ్లాక్ బస్టర్ సాధిస్తాడేమో చూడాలి.